Comments చేసేటప్పుడు కొంచెం చూసుకోండి. అండ్ నా డ్రెస్సింగ్ సెన్స్ గురించి అంటున్నారు. ఎస్, నేను శారీస్ వేసుకుంటా, ఫ్రాక్స్ వేసుకుంటా, స్కర్ట్స్ వేసుకుంటా, జీన్స్ వేసుకుంటా. అవి ఎప్పుడు ఎక్కడ ఎలా వేసుకోవాలో అలా వేసుకుంటా. పిచ్చి కామెంట్స్ చేయడం కాదు, టైంని ఇలా పక్క వాళ్ళ మీద కామెంట్స్ పెట్టి వాళ్ళ మీద కుళ్ళుకోవడం మీద పెట్టేదానికన్నా ఆ టైంని మీకున్న నాలెడ్జ్ని మీకున్న ఇంట్రెస్ట్ మీద పెడితే your something అండి. రేపు నా వెనకాల యశు కెమెరా తీస్తుంది, చాలా హ్యాపీగా నవ్వుతూ వీడియో తీస్తుంది అండ్ హార్ట్ సింబల్ ఇస్తుంది. ఎందుకు మేము ఇద్దరం కలిసి ఉండడం మీకు ఇష్టం లేదా అండి? నచ్చితే చూడండి, నచ్చకపోతే చూడకండి. వాళ్ళు పిలిస్తేనే మేము వెళ్తున్నాం కానీ మేము వెళ్ళి షాప్ ముంగట అడుక్కోవట్లేదు. మా దాంట్లో వీడియోలు పెడతాం. మా ఫ్యామిలీ కంప్లీట్ అంగీకారంతో, మా ఫ్యామిలీ సపోర్ట్తోనే మేము బయటకు వస్తున్నాం. ఎందుకండి ఊరికే పక్క వాళ్ళ మీద పడి ఏడుస్తారు? మా పని మేము చేసుకొని వెళ్తున్నాము. ఎవరి మీద కంపారిజన్ లేదు, ఎవరితో ఎక్స్పెక్టేషన్స్ లేదు. హలో, మేము వారణాసిలో ఉన్నామండి. వారణాసి నుండి ఇంకా హైదరాబాద్కి బయలుదేరుతున్నాం అనమాట. ఎయిర్పోర్ట్కి వచ్చాము. వారణాసిలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తూ అండ్ ఎక్కడ బ్రేక్ఫాస్ట్ బాగుంటుంది అని, అలాగే మేము స్టే చేసే హోటల్ గురించి కూడా పెట్టామన్నమాట. చాలామంది మంచి ఇన్ఫర్మేషన్, వారణాసికి వెళ్తే ఎక్కడ ఉండాలో అర్థం కావట్లేదు అండ్ హోటల్స్లో కూడా కొన్ని హోటల్స్ బాగుండట్లేదు, దర్శనంకి చాలా ప్రాబ్లం అవుతుంది, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చావు అని కొంతమంది ఏమో ఫుడ్ గురించి చెప్తే ఇక్కడ బాగుంటుంది, ఇంకా ఇక్కడికి వెళ్ళండి అక్కడికి వెళ్ళండి అని చెప్తున్నారు. అండ్ మెయిన్ ఏంటి అంటే కొంతమంది మీ పని బాగుంది, రూపాయి ఖర్చు లేకుండా వెళ్ళి వాళ్ళ మీద పడి వీళ్ళ మీద పడి తింటున్నారు, ప్రమోషన్స్తో బతికేస్తున్నారు, చాలా బాగుంది, రోడ్ల మీద పడి తిరుగుతున్నారు అంటున్నారు. ఇవి ఎప్పుడూ వచ్చే కామెంట్సే. కాకపోతే ఆడవాళ్ళే అయ్యుండి మరి ప్రమోషన్స్ చేస్తే అంత ఈజీగా డబ్బులు వచ్చేస్తే, రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా దేశమంతా తిరిగితే మీరు కూడా చేసుకోవచ్చు కదండి. యూట్యూబ్ అందరికీ ఫ్రీయే, ఎవ్వరికి ఏం ఛార్జ్ చేయదు. ఛానల్ ఓపెన్ చేసుకుని అంత ఫ్రీగా అంత బాగుంటే, అంత ఎంజాయబుల్ ఉంటే మీరు కూడా చేసుకోవచ్చు కదా. పక్క వాళ్ళ మీద పడి ఎందుకు ఏడుస్తారు? మేము ఏమన్నా వచ్చి మిమ్మల్ని అడిగామా? నేననే కాదండి, యూట్యూబ్లో పెట్టేవాళ్ళు, ఇన్స్టాలో చేసేవాళ్ళు ప్రమోషన్స్ బాగా చేస్తున్నారు, డబ్బులు వచ్చేస్తున్నాయి అంటే ఇప్పుడు మేము ఎంటర్టైన్ చేస్తే చూస్తారు, మేము ఏదైనా ప్లేస్కి తీసుకెళ్తే ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తే కావాలి, అండ్ దేని గురించి అయినా మేము ఏమైనా కొనుక్కున్నా ఏది చేసినా దాని గురించి ఇన్ఫర్మేషన్ కావాలి. కానీ ఒక ప్లేస్కి వెళ్ళి ఒక ప్రోడక్ట్ గురించి జెన్యూన్గా మేము చెప్పింది మటుకి మేము ఎక్కడ డబ్బులు తీసుకొని ఎక్కడ బతికిపోతామో, ఎక్కడ బాగుపడిపోతామో, వీళ్ళకి ఎక్కువ డబ్బులు వస్తాయి అన్నది మటుకి తీసుకోరు. అది అంత బాగుంటే మీరు కూడా చేసుకోవచ్చు కదా. మేము ఏమన్నా ఆపుచుతున్నామా వద్దు అని చెప్పేసి? అక్కడ ఏమైనా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయా? ఎందుకండి ఊరికే పక్క వాళ్ళ మీద పడి ఏడుస్తారు? మా పని మేము చేసుకొని వెళ్తున్నాము. ఎవరి మీద కంపారిజన్ లేదు, ఎవరితో ఎక్స్పెక్టేషన్స్ లేదు. నేను యశు బయటికి వస్తున్నాము అంటే పిల్లల్ని, ఇంట్లో హస్బెండ్ని అండ్ అత్తమ్మకి కావాల్సినవన్నీ చెప్పి మా ఫ్యామిలీ కంప్లీట్ అంగీకారంతో, మా ఫ్యామిలీ సపోర్ట్తోనే మేము బయటకు వస్తున్నాం. ఊరికే వాళ్ళని చెప్పకుండా రోడ్డు మీద వదిలేసి రావట్లేదు కదా. మా అత్తమ్మకి చెప్తున్నాను, మా ఆయనకి చెప్తున్నాను, మా పిల్లల్ని చూసుకోమని చెప్తున్నాను అండ్ ఎవ్రీథింగ్ పిల్లలకి కావాల్సినవన్నీ అరేంజ్ చేసుకుని ఒక మదర్ బయటకు వస్తుంది. నా ఫ్యామిలీ సపోర్ట్ చేసినప్పుడు, మా హస్బెండ్కి ప్రాబ్లం లేనప్పుడు, మా అత్తకి ప్రాబ్లం లేనప్పుడు మీకేం ప్రాబ్లం అవుతుంది?
అండ్ ఒక ఛానల్ పెట్టి ఇన్ని ప్లేసెస్కి వెళ్ళి వీడియోస్ తీసుకొని అవన్నీ చేయాలి అంటే నేను ఒక టీమ్ని మెయింటైన్ చేయాలి. ఎడిటింగ్, తర్వాత బ్యాక్గ్రౌండ్ వచ్చే ఫోన్ కాల్స్ కానీ, మాకు వచ్చే కొలాబరేషన్స్ కానీ, అండ్ ఎంటైర్ బ్యాక్ నడిచే అంతా చేయాలి అంటే ఛానల్కి టీం ఉండాలి. మాకు ఎడిటర్స్ ఉన్నారు, అడ్మిన్ ఉంది, అండ్ బయట తీసుకొచ్చడానికి మాకు హెల్ప్ చేయడానికి ఇంట్లో హెల్పర్ ఉంటుంది. అండ్ యశు ఏమో వీడియోస్ తీస్తుంది, నేనేమో మీ ముందు ప్రజెంట్ చేస్తాను. ఇవన్నీ తిరగాలి, ఇవన్నీ చేయాలి అంటే మాకు కొలాబరేషన్స్ ఖచ్చితంగా కావాలండి. అది కూడా ఇప్పుడు నేను ఒక హోటల్కి వెళ్ళి మొన్న హోటల్ గురించి చెప్పాను, రాజాసన్ హోటల్ చెప్పాను. అంతకుముందు కాశీకి చాలా హోటల్స్కి వచ్చాను, మీరు గమనించి ఉంటారో లేదో, ఒక్క రోజు కూడా నేను ఈ హోటల్కి రండి, ఈ హోటల్ బాగుంటుంది, నేనున్న ప్లేస్ ఇది అని ఎక్కడా మెన్షన్ చేయలేదు. ఎందుకంటే నాకు ఏ హోటల్ నచ్చలేదు. ఆ హోటల్ వాళ్ళు మమ్మల్ని మాకు డబ్బులు ఇస్తా అన్నారు, మా హోటల్ గురించి చెప్పమన్నారు, మీకు ఫ్రీ అకామిడేషన్ ఇస్తాము, ఫ్రీ ఫుడ్, అకామిడేషన్, మొత్తం సైట్ సీయింగ్ అంతా చూపిస్తాం, మా హోటల్ గురించి చెప్పమని మమ్మల్ని చాలామంది అడిగారు. మీరే ఆలోచించండి, నాకు 1 మిలియన్ ప్లస్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, అడిగున్నారు అంటారా నేను వెళ్ళిన హోటల్స్లో? ఖచ్చితంగా అడిగింటారు. కానీ నేను ఏ హోటల్ చెప్పలేదు, ఎందుకంటే నాకే అంత నచ్చలేదు. నేను ఒక దగ్గరికి వెళ్ళి స్టే చేస్తే 100% జెన్యూన్గా ఉంటే 100% బాగుంది అనుకుంటేనే చెప్తాను. వారణాసికి నేను 2.5 ఇయర్స్ నుండి కంటిన్యూగా వస్తున్నా, ఎవ్రీ 2 months 3 monthsకి. కానీ ఏ రోజు హోటల్ గురించి చెప్పలే. మొన్న హోటల్ గురించి చెప్పాను, ఎందుకంటే నాకు నిజంగా స్టే నచ్చింది. వాళ్ళు దర్శనం అసలు ఆసమ్ చేయించారు, దగ్గరుండి తీసుకెళ్ళి దర్శనం చేయించారు. చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ అన్నీ మేము ఎన్నిసార్లు వచ్చినా మేము చూడని ప్లేసెస్ అన్నీ వారణాసిలో చూపించారు. కాబట్టి నేను సజెస్ట్ చేశానండి. అందులో చాలా మందికి యూస్ ఉంటుంది. నాకు తెలిసిన వాళ్ళే ఎంతమంది మెసేజ్ పెట్టారు తెలుసా, స్వప్న నెక్స్ట్ మంత్ మేము వెళ్తున్నాం, మంచి హోటల్ చెప్పావని, అమ్మ నాన్నని పంపిస్తాం, చందుకి కొంచెం రిక్వెస్ట్ చేయండి, దర్శనం ఇప్పించండి అని చెప్పేసి. నా పని నేను చేస్తున్నా, మీకు ఇష్టం ఉంటే ఇన్ఫర్మేషన్ తీసుకోండి, లేకపోతే లేదు. అండ్ ఇన్ని షాప్స్కి వెళ్తూ ఉంటావు, ఏ షాప్కి వెళ్ళాలి అంటే ఒక్కొక్క షాప్లో ఒక్కొక్క యూనిక్ కలెక్షన్ ఉంటుందండి. నాకు ఏ షాప్ ప్రమోషన్ వచ్చినా ఫస్ట్ చెక్ చేసుకుంటా, వీళ్ళది జెన్యూన్గా ఉందా లేదా, కరెక్ట్గా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారా లేదా అని చెప్పేసి. బాగుండి నచ్చితేనే వెళ్తున్నాను. ఒకరు చిన్న షాప్ పెట్టుకున్నప్పుడు, ఒక షాప్ ఓపెన్ చేసినప్పుడు ఇప్పుడు ఏమవుతుంది అంటే మొత్తం మీడియాతోనే డిపెండ్ అయిపోయింది. ఇప్పుడు నేను వచ్చి చెప్తే చాలామందికి షాప్స్ గురించి తెలుస్తుంది. మిస్ అమ్మ నేను వెళ్ళినప్పుడు ఓన్లీ ఒకే ఒక బ్రాంచ్ ఉందండి, తర్వాత ఎంతమందికి తెలిసింది, అది ఎంత పెద్ద బ్రాండ్ అయింది. అలాగే అన్ని షాప్స్ కూడా మేము మమ్మల్ని పిలిస్తే, వాళ్ళు పిలిస్తేనే మేము వెళ్తున్నాం, కానీ మేము వెళ్ళి షాప్ ముంగట అడుక్కోవట్లేదు. మా దాంట్లో వీడియోలు పెడతాం, మీరు వీడియోస్ తీయమని చెప్పి. మా కంపెనీకి మెయిల్స్ వచ్చి, ఫోన్ కాల్స్ వచ్చి, మీరు రండి స్వప్న గారు మా షాప్కి కావాలి, మా షాప్ గురించి చెప్పండి అంటేనే మేము వెళ్తున్నాం తప్ప ఎవరి దగ్గరికి వెళ్ళి మేము కొలాబరేషన్ చేస్తాం, మేము పెయిడ్ ప్రమోషన్స్ చేస్తామని ఎక్కడ మేము చెప్పట్లేదండి. పిలిచిన వాళ్ళ దగ్గరికే వెళ్తున్నాం, వెళ్ళిన దగ్గరికి కామ్గా మా పని ఏదో మేము చూసుకుంటున్నాం, మాకు వాళ్ళు చూపించింది మీకు ప్రజెంట్ చేస్తున్నాం, వచ్చేస్తున్నాం. నచ్చితే చూడండి, నచ్చకపోతే చూడకండి. అలాగే కాకుండా కొంతమంది యశు నిన్ను ఏమడుగుతున్నారు యశు?
సపరేట్గా యశుని ఛానల్ పెట్టు, ఛానల్ ఓపెన్ చేయండి, మీకంటూ సపరేట్గా ఛానల్ పెట్టుకోండి అంటే ఎందుకు మేము ఇద్దరం కలిసి ఉండడం మీకు ఇష్టం లేదా అండి? మంచిగా చేసుకుంటున్నాం కదా, చేస్తున్నాం, మా వరకు ఏదో మేము చేస్తున్నాం, మా రెండు ఫ్యామిలీలు మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నాం, మేము ఇద్దరం కలిసే వెళ్తున్నాము. యశుకి వీడియో తీయడం అంటే ఇష్టం, ఫోటోగ్రఫీ ఇష్టం, వీడియోగ్రఫీ ఇష్టం, తన పని తను చేసుకుంటుంది. నాకు ముందు నుండి, ఇప్పుడే నాకు యూట్యూబ్ వచ్చిన నుండి నేను మీకు పరిచయం కాదండి, 11 సంవత్సరాల నుండి నేను మీడియాలో ఉన్న ప్రోగ్రామ్స్ చేశాను, చేస్తున్నాను. అందుకే కదా 3 years back నేను ఛానల్ పెడితే చాలామందికి నేను తెలుసు కాబట్టి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారు. యూట్యూబ్ పెట్టగానే చాలామంది ఇప్పుడు 10 సంవత్సరాల నుండి ఉన్నారు, మరి వాళ్ళకెందుకు సబ్స్క్రైబర్స్ లేరు? ముందు నుండి నేను ఉన్నాను కాబట్టి, చూస్తున్నారు కాబట్టి, వెల్ నోన్ కాబట్టి మాకు మాకు అండర్స్టాండింగ్ ఉండి యూట్యూబ్ నేను ముందు ప్రజెంట్ నేను చేస్తాను, నీకు వీడియోగ్రఫీ ఇష్టం కదా రా యశు అని నేను పిలిస్తేనే నేను వీడియో స్టార్ట్ చేద్దాము యూట్యూబ్ పెడదాము అంటేనే యశు ఇష్టంతో వాళ్ళ ఫ్యామిలీ అంగీకారంతోనే వచ్చింది. అంతేగాని నేనేం తనని లాక్కు రాలేదు. అండ్ నాతో తనకి వర్క్ బాగుంది, మా కొలాబరేషన్ బాగుంది, హ్యాపీగా వీడియోలు చేస్తున్నాం. మీరేం యశు గురించి ఫీల్ అవ్వకండి, she very happy with me. నా వెనకాల యశు కెమెరా తీస్తుంది, చాలా హ్యాపీగా నవ్వుతూ వీడియో తీస్తుంది అండ్ హార్ట్ సింబల్ ఇస్తుంది. She my, మేమిద్దరం చెప్తూ ఉంటాం కదా సోల్మేట్ అని చెప్పి, తను చాలా క్లోజ్. నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, మరి నేను ఎందుకు అందరితో జెల్ అవ్వలేదు, యశుతోనే జెల్ అయ్యాను. మా ఇద్దరికి బాగుంది. అండ్ మమ్మల్ని ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీకు నచ్చకపోతే మీరు చూడకండి, మమ్మల్ని సపోర్ట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, సపోర్ట్ చేస్తున్నారు. అండ్ అత్తమ్మని ఇంట్లో వదిలేసి వచ్చేస్తావు, ఇంట్లో ఆవిడ చూసుకుంటుంది అంటే ఆవిడ ఇష్టంతోనే నన్ను పంపిస్తుంది. నేను 2 రోజులు ఇంట్లో కూర్చుంటే చదువుకున్నావు పని చేయకుండా ఇంట్లో ఎందుకు కూర్చున్నావు అని అంటది మా అత్త. మీకు తెలుసా, నాకు అది ఇష్టం. నాకు తగ్గట్టు మా అత్తమ్మ, మా అత్తమ్మకి తగ్గట్టు నేను, మాకు మాకు అండర్స్టాండింగ్ ఉంటే మధ్యలో మీకేంటండి ప్రాబ్లం? మా అత్తమ్మ చెప్తుంది, బేటా నువ్వు వెళ్ళు వర్క్ చేసుకో, నాకు ఇంట్లో ఉండడం ఇష్టం, పిల్లల్ని చూసుకోవడం ఇష్టం, నా సపోర్ట్ ఉన్నన్ని రోజులు నువ్వు హ్యాపీగా వెళ్ళి వర్క్ చేసుకో, ఎవ్వడేమంటే నీకేంటి, ఎవరు మెసేజ్ పెడితే నీకేంటి, మనం మంచిగా ఉన్నామా లేదా, మనం అండర్స్టాండింగ్ ఉందా లేదా అని మా అత్తనే సపోర్ట్ చేస్తుంది. మీకెందుకండి అంత ఫీలింగ్? అండ్ నేను మా అత్తమ్మని చూసుకోవట్లేదా? అత్తమ్మ నాకు సపోర్ట్ చేస్తుంది అన్నా, నేను అత్తమ్మకు సపోర్ట్ చేస్తుంది అన్నా, అది ఇద్దరు అండర్స్టాండింగ్ ఉండాలి. యాక్చువల్లీ చాలామంది అంటూ ఉంటారు, మా అమ్మాయికి మంచి హస్బెండ్ రావాలి, మంచి హస్బెండ్ దొరకాలి, మంచి హస్బెండ్ ఉంటే చాలు, మంచి కుర్రాడు దొరికితే చాలు, నా కూతురు హ్యాపీగా ఉంటుంది అంటారు. చాలదండి, మంచి అత్త ఉండాలి. ఇంట్లో అత్త కరెక్ట్గా ఉంటే హస్బెండ్ ఆటోమేటిక్గా సెట్ అవుతాడు. ఆవిడ పెంపకం బాగుంటే డెఫినెట్గా హస్బెండ్ మంచిగానే చూసుకుంటాడు. ఇంటికి వచ్చిన కోడల్ని అత్త బాగా చూసుకుంటే ఆటోమేటిక్గా హస్బెండ్ కూడా సెట్ అవుతాడు. నేను మా అత్తమ్మ చాలా అంటే చాలా బాగుంటాం, మాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు.
టచ్ వుడ్, మేము చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. మీరు అసలు టెన్షన్ పడకండి. నా ఇష్టంతోనే, మా అత్తమ్మ ఇష్టంతోనే, మా ఆయన ఇష్టంతోనే, అంగీకారంతోనే మేము వీడియోస్ చేస్తున్నాం. అండ్ వాళ్ళకి తెలియకుండా నేను ఏం చేయట్లేదు. ఏ ప్లేస్కి వచ్చినా మా వీడియోస్ వస్తూనే ఉంటాయి, మీరు చూస్తూనే ఉంటారు. పిచ్చి కామెంట్స్ చేయడం కాదు, టైంని ఇలా పక్క వాళ్ళ మీద కామెంట్స్ పెట్టి వాళ్ళ మీద కుళ్ళుకోవడం మీద పెట్టేదానికన్నా ఆ టైంని మీకున్న నాలెడ్జ్ని, మీకున్న ఇంట్రెస్ట్ మీద పెడితే your something అండి. రేపు ఈరోజు ఇంట్లో కూర్చొని ఊరికే మెసేజ్ పెట్టడం కాదు, పక్క వాళ్ళలో నచ్చనివి తీసి పక్కన పడేయండి. పక్క వాళ్ళు ఏం చేస్తున్నారు, కష్టపడేదాన్ని తీసుకొని ఏదో ఒకటి ఇన్స్పిరేషన్ తీసుకోండి, బాగుంటుంది. అండ్ డే అంతా మేము కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటాం. 5 o'clockకి లెగాలి అంటే డెఫినెట్గా మేము 5 o'clock లెగుస్తాం. ఈ టైం నుండి ఈ టైంకి ఇక్కడికి వెళ్ళాలి, ఈ టైం నుండి ఇక్కడికి వెళ్ళాలి అని ప్లాన్ చేసుకుని గీత గీసినట్టు హ్యాపీగా అలాగే ప్లాన్ చేసుకుంటాం. ఎంజాయ్ చేస్తూ వర్క్ చేస్తాం. పిల్లలు అంతే, మా అత్తమ్మ అంతే, మా అమ్మ నాన్న అంతే. ఇన్ కేస్ అత్తమ్మకి ఏమన్నా కావాలి అన్నా మా అమ్మ వాళ్ళు పక్క కాలనీలో, జస్ట్ ఇది మా ఇల్లు అయితే 2 బ్లాక్స్ పక్కనే మా అమ్మ నాన్న ఉంటారు. అండ్ మా చెల్లి వాళ్ళు పక్కనే ఉంటారు. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే చిట్టి తల్లి వాళ్ళ నాన్న ఎందుకు వీడియోలో రాడు అంటే వంశీకి వీడియోస్లో రావడం ఇష్టం ఉండదు. మేము వీడియో తీస్తున్నాము అంటే ఆయన పక్కకి వెళ్ళిపోతాడు. తన ఇష్టం, తనని ఫోర్స్ చేసి నేను లాక్కు రాలేను కదా. తనకి నచ్చదు కాబట్టి మేము వీడియోలో చూపించాం. మీరు డివోర్స్ తీసేసుకున్నారా, వాళ్ళ అమ్మ నాన్న కలిసి ఉండట్లేదా, ఏంటండి ఆ కామెంట్స్? వీడియోలో కనిపించనంత మాత్రాన ఆయన ఉండడు. ఎప్పుడో ఒక్కసారి అట్లా మేము బతిమలాడితే బతిమలాడితే వీడియోలోకి వస్తాడు, కానీ వీడియోస్కి రావడం వంశీకి ఇష్టం ఉండదు. నేను, మా చెల్లెళ్ళు, మా తమ్ముడు వాళ్ళు అందరం మేము హ్యాపీ ఫ్యామిలీ అండి. మీరు అనవసరంగా గొడవలు పెట్టుకున్నాం ఏదో అని మీరు ఊహించుకోవడం కాదు. దిలీప్ అండ్ అలేఖ్య, నేను, పాప, యశు మంచి ఫ్రెండ్స్. అంతకుముందు 1-2 బ్రాంచెస్ ఉండేవి కాబట్టి కొంచెం ఫ్రీగా ఉండేవాళ్ళం. 14 బ్రాంచెస్ అండి, 14 బ్రాంచెస్ వాళ్ళిద్దరూ మెయింటైన్ చేయాలి అంటే వాళ్ళు ఎంత బిజీగా ఉంటారు. అండ్ మిస్ అమ్మకి స్టార్టింగ్లో ప్రమోషన్ చేయాల్సిన అవసరం ఉండింది, కానీ ఇప్పుడు వెల్ నోన్ బ్రాండ్ అయిపోయింది. ఎవ్రీడే రీల్ పెట్టాల్సిన అవసరం మిస్ అమ్మకి నిజంగా లేదు. అండ్ నేనైతే చాలా హ్యాపీ, దిలీప్ గారు కూడా చాలా హ్యాపీ. మంచి ఒక బ్రాండ్ అయిపోయింది, ఒక ట్రెండ్ సెట్ అయిపోయింది దానికి. సో నాకు ఎవ్రీడే వెళ్ళడం కుదరట్లేదు, వీక్లీ వన్స్ వెళ్ళడం కూడా దిలీప్ గారు ఉండడం కూడా కష్టమైపోయింది తప్ప మాకేమి మధ్యలో ఏమీ రాలేదు. We are still, ఇప్పుడు కూడా దిలీప్ గారు మాకు మెసేజ్ చేశారు, ఎక్కడున్నారు, ఎక్కారా, వారణాసి నుండి వచ్చేసారా అని. అండ్ నేను మిస్ అమ్మకి చేస్తానని తెలిసి వేరే వేరే షాప్స్కి నేను వెళ్తుంటానండి. I'm a influencer, ఎవరైనా పిలిస్తే వెళ్తాను, చెప్తాను. సో ఆ షాప్లో ఉండేవి ఈ షాప్లో ఉండవు, ఈ షాప్లో ఉండేవి ఆ షాప్లో ఉండదు, ఈ షాప్కి వెళ్ళానని వాళ్ళు, ఆ షాప్కి వచ్చానని వీళ్ళు ఎవ్వరూ ఫీల్ అవ్వరు. సో మీరు కూడా ఏదైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలన్నా, ఇన్స్టా స్టార్ట్ చేయాలి అంటే మీకు నచ్చిన కంటెంట్ని మీరు ఎంచుకోండి. ఫ్యామిలీ సపోర్ట్ తీసుకోండి. ఫ్యామిలీ సపోర్ట్ చేస్తుంది అంటే పిచ్చి కామెంట్స్ పెట్టే వాళ్ళని పట్టించుకోకండి. ఫ్రీగా వస్తుందా అంటే ఎస్, మనం హార్డ్ వర్క్ చేస్తున్నాం, కొన్ని కొలాబరేషన్స్ కోసం ఇస్తారు, మనం తీసుకుంటున్నాం. అది వాళ్ళు ఇస్తేనే తీసుకుంటున్నాం కానీ మనం వెళ్ళి ఏం అడుక్కోవట్లేదు కదా. అండ్ మన వల్ల ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఉందా, చేసే ప్రాజెక్ట్స్ జెన్యూన్గా ఉన్నాయా లేదా చూసుకొని చేయండి. ఎందుకంటే మనల్ని నమ్మి చాలామంది వస్తారు. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా సరే స్వప్న క్వాలిటీ ప్రోడక్ట్ చెప్తుంది, స్వప్న చెప్తే కరెక్ట్గా ఉంటుంది అని ఒక బ్రాండ్ నాకు వచ్చింది, ఒక నమ్మకం వచ్చింది. దాన్ని నేను ఎప్పుడూ కాపాడుకుంటాను. ఎప్పుడు నాకు నచ్చకపోతే, క్వాలిటీ లేకపోతే అక్కడికి నేను వెళ్ళను. ఫస్ట్ టైం వెళ్ళి ఒకసారి షూట్ చేసిన తర్వాత క్వాలిటీ బాగాలేదు, వాళ్ళు కరెక్ట్గా ఆన్లైన్లో మెయింటైన్ చేయట్లేదు అంటే వాళ్ళు లక్ష కాదు కోటి రూపాయలు ఇచ్చినా నేను మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళనండి. అట్లా రోజుకి మాకు 10 నుండి 20 కాల్స్ వస్తాయి, 10 నుండి 20 కొలాబరేషన్స్ వస్తాయి. జెన్యూన్గా అనిపించిన దగ్గరికే మేము వెళ్తాం, అది ఎంత చిన్నదైనా ఎంత పెద్దదైనా. అండ్ రోడ్డు మీద చిన్న చిన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా వాళ్ళని వదలకుండా నువ్వు ప్రమోషన్స్ ఎందుకు చేస్తావు అంటే అది ప్రమోషన్స్ కాదండి. రోడ్డు మీద కనిపించే వాళ్ళు హార్డ్ వర్క్ చేసిన వాళ్ళకి సపోర్ట్ చేస్తా. ఎందుకంటే మన వీడియోలో పెడితే వాళ్ళని కొన్ని లక్షల మంది చూస్తారు, వాళ్ళ బిజినెస్కి హెల్ప్ అవుతుందని. నా దగ్గర నుండి తోచింది రిటర్న్ నేను వాళ్ళకి ఇస్తాను, కానీ వాళ్ళ దగ్గర నుండి నేను రూపాయి కూడా తీసుకోను. మా అమ్మ నాన్న, మా అత్తమ్మ, మా ఆయన తోస్తే అంటే తోచితే సహాయం చేయు, కానీ ఎవరి దగ్గర నుండి రూపాయి తీసుకోవడం మాకు అలవాట్లేదు. అదేంటో నాకు తెలుసు, నా ఫ్యామిలీకి తెలుసు. అది మీకు వీళ్ళకి డబ్బులు ఇస్తున్నాను అని, వీళ్ళకి ఈ మంత్ నేను ఇంత హెల్ప్ చేశాను, వీళ్ళకి భోజనాలు పెట్టాను, వీళ్ళ కోసం ఇది వండి ఇలా ఇచ్చాను అని చెప్పుకోవడం నాకు ఇష్టం లేదు. అదేదో అంటారు కదా, మనం ఎవరి దగ్గర నుండి అయినా సాయం తీసుకుంటే 10 మందికి తెలిసేలాగా చెప్పాలి. మనం ఎవరికైనా సాయం చేస్తే కుడి చేత్తో సాయం చేస్తే ఎడమ చేయి కూడా తెలియకుండా సాయం చేయాలి అని. నేను ఎంతమందికి హెల్ప్ చేస్తున్నానో చేయట్లేదు అన్నది నాకు తెలుసు. నాకు వచ్చే దాంట్లో, నేను సంపాదించుకునే దాంట్లో కొంతవరకు నేను ఎవ్రీ మంత్ పెట్టుకుంటాను. ఇంత హెల్ప్ చేయాలి, ఇంతమందికి భోజనం పెట్టాలి అనేది అది 100% నేను చేస్తున్నాను. ఆ పుణ్యం ఏదో నాకు వస్తుంది. అంటే నేను ఉండేదాన్ని బట్టి, మా ఫ్యామిలీని బట్టే మీకు తెలుస్తుంది కదా. అండ్ కామెంట్స్ చేసేటప్పుడు కొంచెం చూసుకో. అండ్ నా డ్రెస్సింగ్ గురించి మాట్లాడుతున్నారు. ఎస్, నేను శారీస్ వేసుకుంటాను, చుడిదార్స్ వేసుకుంటా, కార్డ్ సెట్స్ వేసుకుంటా, ఫ్రాక్స్ వేసుకుంటా, స్కర్ట్స్ వేసుకుంటా, జీన్స్ వేసుకుంటా, అన్నీ వేసుకుంటాను. ఇప్పటి నుండి కాదు, అంటే ఈరోజు నేను కొత్తగా అన్ని డ్రెస్సులు వేసుకోవడం స్టార్ట్ చేయలేదు. నేను పెళ్ళికి ముందు వేసుకున్నాను, పెళ్లి తర్వాత వేసుకున్నాను, ఇప్పుడు వేసుకున్నాను, వేసుకుంటాను కూడా. ఎప్పుడు అనేది అంటే I believe always dressing sense. ఎక్కడికి వెళ్తే, ఇప్పుడు ఒక ప్లేస్కి వెళ్ళాం, నేను కెఫేకి వెళ్ళాను మొన్న రాజమండ్రిలో, షార్ట్ ఫ్రాక్ వేసుకున్నాను. ఆ ప్లేస్కి తగ్గట్టుగా నేను డ్రెస్ సెన్స్ అండి. అది మళ్ళీ షాప్ ఓపెనింగ్కి వెళ్ళా, వెంటనే శారీ మార్చుకొని వెళ్ళాను. మనం వెళ్ళే ప్లేస్కి మనం ఇచ్చే రెస్పెక్ట్ మనం వేసుకున్న డ్రెస్ చెప్తుంది అని నేను అంటాను. బీచ్కి వెళ్తాను, షార్ట్ ఫ్రాక్స్ వేసుకుంటా. అండ్ కొంతమంది నీ ఏజ్కి తగ్గట్టు వేసుకో అంటున్నారు. ఎప్పుడు డ్రెస్ అనేది మనం వేసుకునే బట్టలు అనేది మన బాడీకి తగ్గట్టు ఉండాలి, ఏజ్కి తగ్గట్టు కాదు. మరి శిల్పా శెట్టి గారు 52 ఇయర్స్, తను జీన్స్ వేసుకుంటుంది, స్కర్ట్ వేసుకుంటుంది, ఆవిడకి ఏజ్ రాలేదా? చిరంజీవి గారు కూతుర్లు ఉన్నారు, వాళ్ళ కోడలు ఉంది, స్కర్ట్ వేసుకుంటుంది, మిడ్డీ వేసుకుంటుంది, అలా షార్ట్ ఫ్రాక్స్ వేసుకుంటుంది, మరి ఆవిడకి ఏజ్ రాలేదా? అంటే సెలబ్రిటీస్కి ఏజ్ రాదు, యూట్యూబర్స్కి ఏజ్ వస్తుందా?
ఎప్పుడు మనకి బాడీకి ఏది సూట్ అవుతుంది. నాకు సీవ్లెస్ సూట్ కాదు, నేను సీవ్లెస్ వేసుకుంటే మా ఇంట్లో ఎవరు ఏమనరు. నాకు ఇక్కడ కొంచెం చబ్బీగా ఉంటుంది అని నేను ఎప్పుడు సీవ్లెస్ వేసుకోను. నేను ఎప్పుడు 3/4 హ్యాండ్సే వేసుకుంటాను, ఎందుకంటే 3/4 hands suits me, sleeveless not my type. And అలాగే నాకు షార్ట్ ఫ్రాక్స్ సూట్ అవుతాయి, అది వేసుకుంటే చాలామంది కాంప్లిమెంట్. మా అత్తమ్మకి చాలా ఇష్టం. నేను మా అత్తమ్మ సైడ్ వెళ్ళినప్పుడు ఫంక్షన్స్లో చీర కట్టుకుంటా. మా అత్తమ్మ నాకు ఎప్పుడు చెప్పదు నువ్వు చీర కట్టుకోయే ఫంక్షన్స్, కానీ నాకు తెలుసు అక్కడికి వెళ్తే చీరనే కట్టుకోవాలి అని. మా అమ్మ వాళ్ళ సైడ్ వెళ్తా, కొన్ని ఫంక్షన్స్కి పూజకి నేను చీర కట్టుకుంటా. నాకు తెలుసు కొన్ని ప్లేసెస్లో కొన్ని ఫంక్షన్స్కి డ్రెస్ వేసుకోవాలని, అక్కడ డ్రెస్ వేసుకుంటా. మా ఆయనతో నేను బయటికి వెళ్తా, నైట్ అవుట్స్కి వెళ్తా, షార్ట్ ఫ్రాక్ వేసుకుంటా. నాకు తెలుసు మా ఆయనతో వెళ్ళేటప్పుడు రొమాంటిక్గా వెళ్తాను కాబట్టి కొంచెం షార్ట్ ఫ్రాక్ వేసుకోవాలని. ఎయిర్పోర్ట్కి వస్తాను, జీన్స్ వేసుకుంటా, టీ షర్ట్ వేసుకుంటా. నాకు తెలుసు ఎయిర్పోర్ట్కి వచ్చినప్పుడు జీన్స్ వేసుకొని హ్యాపీగా అట్లా ట్రావెలింగ్కి జేబులు ఉంటాయి ఏమన్నా పెట్టుకోవడానికి అలా అని. కొన్ని ప్లేసెస్కి కార్డ్ సెట్స్ వేసుకుంటాను, దానికి చున్నీ అవసరం లేదు తెలుసండి. సో అట్లా నువ్వు చున్నీ వేసుకో, నువ్వు ప్యాంట్ వేసుకోవడం మర్చిపోయావు అట్లా అని పెడితే డ్రెస్సింగ్ సెన్స్ అనేది కంప్లీట్గా ఒక పర్సన్ అండి, అది వాళ్ళ పర్సన్. ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ ఉంటుంది. నేను వేసుకునే డ్రెస్ యశుకి సెట్ కాదు, మా చెల్లి వేసుకునేది నాకు సెట్ కాదు. అట్లా ఎవరిది స్టైల్ ఉంటుంది. వాళ్ళ వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే చూసి ఎంజాయ్ చేయండి. కానీ అట్లా అంటే నా పర్సనల్గా నచ్చదు. అండ్ చాలామంది నా డ్రెస్సింగ్ సెన్స్కి ఇష్టపడే వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా మాట్లాడుతూ పోతే చాలా ఉన్నాయండి కామెంట్స్, కొంచెం ఇరిటేటింగ్ కూడా వస్తుంది, బట్ పట్టించుకోవడం మానేశాను. బట్ మాకంటూ సపోర్ట్ చేసేవాళ్ళు, మమ్మల్ని ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ కోసం నేను ఎక్కడ ఆగకుండా నేను ఏం చేయాలనుకుంటున్నాను, ఎలా వెళ్ళాలి అనుకుంటున్నాను బట్టికి ఆగనే ఆగదు. ఎవ్వరు కామెంట్స్ చేసినా ఆ కామెంట్స్తో నేను పట్టించుకుంటే నేను ఆగిపోతాను. I don't want to stop anywhere, I want to go forward forward forward, వెళ్తూనే ఉంటుంది. Thank you so much. Comment చేసేవాళ్ళు మీ ఇష్టం చేసుకోండి, బట్ ఇంత లవ్ ఇస్తున్నారు కదా, ఈ లవ్ తగ్గకుండా ఇలాగే బిహేవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. Thank you, బాబాయ్. మాకు ఫ్లైట్ టైం అయింది, మాట్లాడేసాను. ఇన్ కేస్ ఎవరికన్నా అంటే నాకు సపోర్ట్ చేసే వాళ్ళకి ఏమైనా నేను మాట్లాడింది నచ్చకపోతే కనుక, ఏమైనా నేను ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే సారీ అండి. కానీ I love you so much. చాలామంది మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నారు. It's a big family, ఇంకా ముందుకెళ్తూ ఉంటుంది. Love you, bye.